అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం ధార్మిక విద్య జ్ఞానం. సోదరులారా, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విషయం. ముందుగా మనం ఖురాన్ని పరిశీలించినట్లయితే సూర్య నంబర్ 7, సూర్య అల్ ఆరాఫ్, ఆయత నంబర్ 199, ఖుజిల్ అఫౌ వ అమ్రు బిల్ ఉరూఫి వారిజి అనిల్ జాహిలీన్. అంటే దీని యొక్క అర్థం, అల్లా ఖురాన్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఈ విధంగా బోధిస్తున్నారు: మన్నింపుల ఈ వైఖరినికి అవలంబించు, మంచిని ప్రబోధిస్తూ ఉండు, మూర్ఖులను పట్టించుకోకు. అంటే మంచిని బోధిస్తూ ఉండు, మూర్ఖులను పట్టించుకోకు. అంటే మనం ఏదన్నా మంచి చెప్పడానికి వచ్చినప్పుడు చాలామంది దాన్ని పరిహాసాలు అమ్మడం కానీ, లేకపోతే రకరకాలుగా మాటలు అనడం కానీ ఇది జరుగుతూ ఉంటాయి. సాధారణంగా మనం సమాజంలో చూస్తూ ఉంటాం సోదరులారా. అంటే మంచిని, అంటే ఏదైతే ధార్మిక విద్య కానీ మంచి బోధిస్తూ ఉండాలి ఎప్పుడు కానీ. అయితే సాధారణంగా చాలామంది ఏం చేస్తున్నారంటే ఇహాలోక జీవితానికి ఎంతో నేర్చుకుంటున్నారు. మంచి పొజిషన్లో నేను శాలరీ ఉండాలి, మంచి సంపాదన నాకు ఉండాలి, మంచి సిరి దంపతులు నాకు ఉండాలి, ఎంతో ఉండాలి అని ఇహాలోక జీవితానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాడు సోదరులారా. కానీ మంచి గురించి కానీ ధార్మిక గురించి కానీ ఎప్పుడు కూడా మానవులు నేర్చుకోవట్లేదు. అంటే సోదరులారా, మనిషి ఇహాలోక జీవితానికి మాత్రమే చాలా ప్రాధాన్యత ఇస్తున్నాడు. నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏదైతే ఏప్రిల్ నుంచి వెళ్ళి ఏదైతే చాలామంది 10th కానీ ఇంటర్మీడియట్లు కానీ డిగ్రీలు కానీ చాలా వరకు చదువుకొని వాళ్ళు పై చదువుల కోసం ఎంతో ఎదురుచూస్తున్నారు. ఏదైతే ఇప్పుడు ఉన్న సమయంలో మనకు ఇస్లామిక్ కోర్సులు, దావా క్యాంపులు అని సోదరులారా ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క డిస్టిక్కి, ప్రతి ఒక్క స్టేట్లో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సోదరులారా, నేను ముఖ్యంగా యువతకు చెప్పే విషయం ఏంటంటే, ధార్మిక విద్య ఖచ్చితంగా నేర్చుకోవాలి. దాంట్లో మనకు జీవితంలో అకీదా, రిసాలత్, ఖురాన్ పారాయణం, హదీస్ గురించి, ప్రవక్త వారి జీవిత చరిత్రలో ఏం చేశారు, ఏం చేయకూడదు అని గురించి ఎన్నో మనం నేర్చుకోవచ్చు ధార్మికంగా. అయితే కనీసానికి ఈ సమ్మర్లో, అంటే ఈ ఎండాకాలంలో అయినా మనము ధార్మిక శిక్షణ కోసం ఖచ్చితంగా మనం ముందు జాడల్లో ఉండాలి సోదరులారా. ఏవో కోర్సులను మనం ఎన్నో నేర్చుకుంటున్నాం ఇహాలోకం గురించి. ధార్మికంగా మనిషి ఏ విధంగా బతకాలి, ఇస్లాం ఏం బోధిస్తుంది, ఖురాన్ ఏం బోధిస్తుంది, అల్లా ఏం చెప్తున్నాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతులు ఏమిటి, ఇది బేసిక్ నాలెడ్జ్ కూడా ఎంతోమందికి లేదు సోదరులారా. మనం ఒక హదీసు పరిశీలించినట్లయితే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు: దేవుడు మీ రూపురేఖలను, సిరి దంపతులను చూడడు, ఆయన మీ ఆచరణను మాత్రమే చూస్తాడు. అంటే మీ ఆచరణ ఏ విధంగా ఉంది, మీరు ఏం చేశారు, మీ యొక్క పద్ధతులు, మీ యొక్క ఆచరణలు, మీ యొక్క ఇస్లాం యొక్క నడవడికలు ఏవో అవి అల్లా చూస్తాడు. హై క్వాలిటీ అంటే హై స్టేటస్ అనేది, లేకపోతే మీ అందము కానీ, మీ ఆకర్షణ కానీ, మీ స్టైల్ కానీ, మీ ఆస్తి కానీ, ఐశ్వర్యం కానీ ఏది చూడడు. మీ ఆచరణలు ఏ విధంగా ఉన్నాయి మాత్రమే అల్లా చూస్తాడు. సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. హదీస్ ముస్లిం. అయితే మనము ఎన్నో నేర్చుకుంటున్నాం, అంటే మొబైల్ కానీ ఏది కానీ కొత్త కొత్త అప్డేట్స్ గురించి మనం తెలుసుకుంటుంటాం. సోదరులారా, ఇస్లాం గురించి, ధార్మిక విద్య గురించి ఖచ్చితంగా నేర్చుకునే సమయము మనకు అల్లా తాలా మనకు మంచి అవకాశం దొరికింది. సోదరులారా, యువతకు నేను చెప్పే విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఈ సమ్మర్ క్లాసులలో ఎక్కడ మీకు ఏ గ్రామానికి సంబంధించి ఎక్కడ ఉన్నా కానీ దాని గురించి టైం తీసి కాదు, టైం కంపల్సరీ తీసి మీరు దాని యొక్క శిక్షణ పొందండి ఇస్లాం క్లాసెస్ గురించి. సోదరులారా, ఇస్లాం క్లాసెస్ ఏదైతే ధార్మిక విద్య నేర్చుకుంటూ దాని మీద అమలు చేసే భాగ్యం మీకు నాకు అల్లా ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.